చదువుకొని అప్పుడు దాని వివరాన్ని కొంచెం మనం లోతుగా ధ్యానం చేద్దాం. నిర్గమకాండం 12వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం.
ఈ నెల 14వ దినము వరకు
ఈ నెల 14వ దినం వరకు
మీరు దాన్ని ఉంచుకొనవలెను.
మీరు దాన్ని పుచ్చుకొనవలెను.
తరువాత ఇశ్రాయేలీయుల సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెము తీసి
తరువాత తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెము తీసి
తాము దాన్ని తిని ఇండ్ల
ఇండ్ల ద్వార బంధపు 2 నిలువు కమ్ముల మీదను పై కమ్మె మీదను చల్లి ఆ రాత్రియే వారు అగ్ని చేత కాల్చబడిన మాంసమును పొంగని రొట్టెలను తినవలెను, చేదు కూరలతో దాన్ని తినవలెను.
పైకమ్మి మీద చల్లి ఆ రాత్రియే వారు అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసము పొంగని రొట్టె తినవలెను, చేదు తినవలెను.
Praise Lord, hallelujah. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకొని మన దైవజనులు మరి యెరూషలేము పట్టణానికి అనేక సార్లు పలుమార్లు దర్శించి యూదుల యొక్క పద్ధతులు, ఆచార వ్యవహారాలన్నీ కూడా వారు తెలుసుకొని ఈ రోజుని ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది. ఏంటి ఈరోజు స్పెషల్ అంటే, ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, ఈ నెల 14వ దినం, ఈరోజు 14వ రోజు ఆ తేదీ ప్రకారంగా ఈ నెల ఏ నెల? ఏప్రిల్ నెల. అయితే మనం ఇక్కడ గమనించాలి, యూదుల క్యాలెండర్ ప్రకారంగా దేవుడు మనకి బైబిల్ గ్రంథంలో 7 పండగల్ని దేవుడు ఇచ్చాడు. క్రిస్మస్ పండగ అనేది బహుశా బైబిల్లో ఆ పేరు రాసి ఉండకపోవచ్చు, కానీ మనం క్రీస్తు జన్మ వేడుకలు జరిపించుకుంటాం. అలాగే పునరుద్ధాన పండుగ ఉంది, గుడ్ ఫ్రైడే ఉంది. అలాగే ప్రత్యేకంగా యూదుల కొరకు దేవుడు కేటాయించినటువంటి 7 శ్రేష్టమైన పండుగలు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఈరోజు మనం ధ్యానం చేసిన చదువుకున్నటువంటి వాక్య భాగం ఇది యూదుల యొక్క మొదటి నెల. మీకు గ్రూపుల తర్వాత పెడతాను యూదుల యొక్క క్యాలెండరు. యూదుల యొక్క పండుగ ఎప్పుడు స్టార్ట్ అయ్యిద్దంటే ఏప్రిల్ మాసంలో ప్రారంభించబడతాయి. ఏప్రిల్ మాసంలో ఇది మొదటి నెల అన్నమాట యూదులకి, ఇస్రాయేల్ ప్రజలందరికీ కూడా ఇది మొదటి నెల. మనకి ఎప్పుడు జనవరి 1 రాగానే 12 గంటలు దాటంగానే అందరూ ఏం చేస్తారంటే చాలా కోరికలు కోరుకుంటూ ఉంటారు. ప్రభువా, పోయిన సంవత్సరం అంతా ఎలాగో గడిచిపోయింది, కష్టాల్లో, బాధలో, కన్నీరో, వేదనలో ఏదో రకంగా తిప్పలు పడ్డాం.
ఇప్పుడు 12 దాటంగానే కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు నుంచైనా మమ్మల్ని బాగు చేయ్యా, మా తలరాతలు మార్చబడాలయ్యా, మేము చక్కగా ఆనందంగా ఉండాలయ్యా, అప్పులు తీర్చబడాలయ్యా అని ఎన్ని కోరికలు 12 గంటలు దాటంగానే ఎన్నో సెలబ్రేషన్స్ ఉంటాయి. ప్రార్థన చేసేవాళ్ళేమో ప్రార్థన చేసుకుంటారు దేవుని సన్నిధిలో. హ్యాపీ న్యూ ఇయర్ అని యవనస్తులు ఏం చేస్తూ ఉంటారు రోడ్ల మీద, మాకు కొత్త సంవత్సరం వచ్చింది అని చెప్పి సంతోషంగా వారు కూడా గంతులు వేసే ఆ జనవరి 1 అది ఇంగ్లీష్ మాసంగా ఉంది. అయితే యూదుల యొక్క క్యాలెండర్ ప్రకారంగా మనం గమనించినట్లయితే ఈ నిసాన్ మాసం అనేది యూదులకు మొదటి నెల. ఇప్పుడు ఈరోజు మనకేంటంటే ఒక పండగ. Praise Lord. చాలామంది నమ్మట్లా, ఏంటంటే పండగ అంటున్నారు, మన పండగలన్నీ అయిపోయినాయిగా అంటే బైబిల్ ప్రకారంగా ఈరోజు మనకు ఒక పండగ. ఈరోజు ఫస్ట్ నెల ఇస్రాయేల్ ప్రజలందరూ కూడా బానిసత్వం నుంచి విడిపించబడి వారు కనాను దేశానికి చేరేటప్పుడు దేవుడు వారికి చెప్పిన పండుగలు మీరు ఆచరించాలయ్యా, ఐగుప్తు దేశంలోనే ఈ పండగను మీరు ప్రారంభించాలి, ఎందుకంటే దేవుడు మిమ్మల్ని ఇక్కడి నుంచి విడిపించబోతున్నాడు, ఈ పండుగను మీరు ఆచరించి బయలుదేరండి అని ఐగుప్తులో ఉన్నప్పుడే ఇస్రాయేల్ ప్రజలందరూ కూడా ఈ మొదటి నెలలో 14వ రోజున పండగను ఆచరించడం ప్రారంభించారు. అయితే ఈరోజు కొన్ని క్రొత్త నిబంధన అంటే, ఎందుకంటే ఈ పండుగ గురించి మీకు చెప్పాలనుకుంటుంది, చాలామంది వ్యతిరేక భావనలు ఉన్నాయి. అసలు పస్కా పండుగ మనం చేయొచ్చా, అది క్రొత్త నిబంధనలో లేదు కదా, యేసు ప్రభువారే బలి పశువుగా వధించబడ్డారు, మరి ఆ పండుగ మనం ఆచరించడం ఎంతవరకు కరెక్ట్ అని కొంతమంది లాస్ట్ ఇయర్ నాకు కొన్ని మెసేజ్లు కూడా పెట్టారు. ఇక పస్కా పండుగ ఎప్పుడూ అయిపోయిందండి, మనం జరిపించడానికి అవకాశం లేదు, మనం ఇక క్రీస్తులోనే, క్రీస్తు అనే పస్కా బలి పశువు మన కొరకు వధించబడ్డాడు అనే విషయాల ద్వారా నన్ను హెచ్చరించిన వారు కూడా కొంతమంది ఉన్నారు. ఏదేమైనా ఎవరు హెచ్చరించినా మన పితరులు మనకు నేర్పించిన బాటలోనే మనం ప్రయాణించాలి. ఎందుకంటే రెండవ దినవృత్తాంత గ్రంథాలని 35వ అధ్యాయం మొదటి నుంచి కూడా మనం చదివితే అక్కడ ఒక రాజుగారు, యెషయా అనే ఒక రాజుగారు
మరియు యోషీయా యెరూషలేమునందు యెహోవాకు పస్కా పండుగ ఆచరించెను.
యెరూషలేమునందు పస్కా పండుగను ఆచరించెను.
మొదటి నెల 14వ దినమున జనులు పస్కా పశువును వధించిరి.
మొదటి నెల 14వ దినమున జనులు
అతడు యాజకులను వారి వారి పనులకు నిర్ణయించి యెహోవా మందిర సేవను జరిగించుటకై
అతడు యాజకులను యెహోవా మందిర సేవను జరిగించుకొనుటకై వారిని ధైర్యపరిచి
వారిని ధైర్యపరచి ఇశ్రాయేలీయులకందరికీ బోధ చేయువారును యెహోవాకు ప్రతిష్ఠితులైన
బోధ చేయువారును యెహోవాకు ప్రతిష్ఠితులైన లేవీలకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను.
ఎలాగూ ఆజ్ఞ
చాలు. ఇక్కడ ఒక రాజుగారు ప్రతి సంవత్సరం కూడా యెరూషలేములో పస్కా పండుగ ఆచరిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఈ రాజుగారు పస్కా పండగకి ఉట్టి చేతులతో రాల. Praise lord. ఈయన పస్కా పండగ కోసం ఏమి కేటాయించాడంటే ఆయనతో పాటు ఇంకా చాలామంది ప్రధానులు, అధికారులు కూడా పాల్గొన్నారు దీంట్లో. 7వ వచనాన్ని 8వ వచనాన్ని కూడా, మరియు యెషయా తన సొంత మందలో 30,000 గొర్రె పిల్లలను, మేక పిల్లలను, 3,000 కోడెలను
మరియు యోషీయా తన స్వంత మందలో 30,000 గొర్రె పిల్లలను, మేక పిల్లలను, 3,000 కోడలను అక్కడనున్న జనులకందరికీ పస్కా పశువులుగా ఇచ్చెను.
పస్కా పశువులుగా ఇచ్చెను.
అతని అధిపతులను జనులకు, యాజకులకు, లేవీయులకు మనఃపూర్వకంగా
అతని అధిపతులను జనులకును యాజకులకును లేవీలకును మనపూర్వకంగా పశువులను ఇచ్చెను. యెహోవా మందిరపు అధికారులైన హిల్కియాయు, జెకర్యాయు, యెహీయేలును పస్కా పశువులుగా యాజకులకు 2,600 గొర్రెలను, 300 కోడెలను కూడా ఇచ్చారు.
హిల్కీయాయు, జెకర్యాయు, యెహీయేలును పస్కా పశువులుగా యాజకులకు 2,600 300 కోడెలను ఇచ్చి.
పస్కా పండగ చేసిన వాళ్ళందరూ బైబిల్ గ్రంథంలో ఆశీర్వదించబడ్డారు. Praise lord. పస్కా పండుగ జరిపించిన వారు, ఘనంగా జరిపించిన వారిలో ఒక వ్యక్తి యెషయా. ఈయన కూడా ఒట్టి చేతులుగా పస్కా పండుగను ఆచరించలేదు, కానీ ప్రజలందరికీ కూడా గొర్రెలను, మేకలను, పశువుల్ని మీరు పస్కా బలి పశువుగా వధించండి, పండగను ఆచరిద్దాం అని చెప్పి అందరికి కూడా ఆయన మరి ఇచ్చినట్లుగా 3,000 కోడెలను, అక్కడ గొర్రె పిల్లలు 30,000 గొర్రె పిల్లలను, మేక పిల్లలను, 3,000 కోడెలను అక్కడ ఉన్న జనులందరికీ కూడా పస్కా పశువులుగా వారికి ఇచ్చారు. సరే, ఏదేమైనా పాత నిబంధన క్రొత్త నిబంధన మనం కంపేర్ చేసి ఈరోజు పస్కా యొక్క ప్రాముఖ్యత ఏంటో ఒక 7 విషయాలు మీకు త్వర త్వరగా మనకున్న 30 నిమిషాల్లో 7 విషయాలు కూడా మీకు చెప్పాలని నేను ఇష్టపడుతున్నాను. ఈరోజు మొదటి మాట ఏంటంటే అసలు ఈ పస్కా పండుగ యొక్క ఉద్దేశం లేకపోతే లోతైన మర్మాలు తెలుసుకోవాలి. ఈ పస్కా పండుగ ఉద్దేశం ఏంటంటే ఇది మొదటి నెల అని మీకు మొదటిగానే చెప్పా. ఇశ్రాయేలీయులందరికీ కూడా ఇది నూతన సంవత్సరం. మరి క్రొత్త నిబంధనలో మనం ఎలా పోల్చుకోవాలంటే రెండవ కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనాన్ని మనం ఒకసారి చదివితే, కాగా ఎవడైనను క్రీస్తు నందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము కూడా క్రొత్తవిగా మార్చబడి అంట. Praise lord. ఇప్పుడు నూతన సంవత్సర క్రొత్త నిబంధన ఏంటంటే రక్షణకు సాదృశ్యంగా ఉంది పస్కా పండుగ. ఒక నూతన సంవత్సరం మన జీవితంలో ప్రారంభించబడుతుంది. మరి క్రొత్త నిబంధనతో మనం కంపేర్ చేసుకున్నట్లయితే క్రొత్త నిబంధన ఏం చెప్తుందంటే నూతన జన్మ, లేకపోతే రక్షించబడటం. మనం క్రీస్తులోనికి నూతనంగా ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే కానీ వాడు తండ్రి రాజ్యాన్ని చేరుకోలేడు, ప్రవేశించలేడు. కాబట్టి నూతన జన్మ అంటే రక్షణ అనే అనుభవాన్ని ఈ పస్కా పండుగలో మనం గుర్తించాలి. ఎందుకంటే ప్రతిసారి మనము ఇదొక మనకేంటంటే ఒక నమూనా. యేసు ప్రభు వారు కూడా పస్కా పండుగను ఆచరించాడు. ఈ పస్కా పండుగ ఆచరించడం ద్వారా మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే రక్షణను మనకు గుర్తు చేస్తూ ఉంది ప్రతి సంవత్సరం కూడా. ఇంకా ఎవరైతే నూతనంగా జన్మించబడలేదో, ఇంకా ఎవరైతే క్రొత్తగా జన్మించలేదో, ఒకవేళ జన్మించిన మనల్ని కూడా మన రక్షణను మనం కాపాడుకొనుటకు, మన ఆత్మీయ జీవితాన్ని మనం కట్టుకోవడానికి, ఆత్మీయ జీవితంలో మనం సంతోషంగా నడపడానికి ఈ యొక్క పస్కా పండుగ యొక్క ఉద్దేశం మనకి అక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే రెండోదిగా మనం చూసినట్లయితే ఈ పస్కా పండుగకి పస్కా బలి పశువుని ఎప్పుడు తీసుకురావాలి? ఎప్పుడు తీసుకురావాలంటే చూడండి, 12వ అధ్యాయము నిర్గమకాండం 12వ అధ్యాయము 3వ వచనంలో ఎప్పుడు ఈ బలి పశువుని సిద్ధం చేయాలి పస్కా కొరకు?
మీరు ఇశ్రాయేలీయుల
సర్వ సమాజముతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబములు లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రె పిల్లనైనను మేక పిల్లనైనను, అనగా ప్రతి ఇంటికిని ఒక గొర్రె పిల్లనైనను ఒక మేక పిల్లనైనను, ప్రతి ఇంటికి కూడా ఒక గొర్రె పిల్లనైనను మేక పిల్ల ఎప్పుడు తీసుకురావాలంట? దశమి నాడు. దశమి అంటే 10వ తారీఖే తీసుకురావాలి. Praise lord. 10వ తారీఖే ఈ పస్కా బలి పశువుని సిద్ధం చేసుకోవాలి. మరి ఎన్ని రోజులు పరీక్షించాలి, వధించాల్సింది ఎప్పుడంటే 14వ తారీఖు సాయంకాలాన ఈ పస్కా బలి పశువు వధించాలి. అంటే ఈ 4 రోజులు ఏం చేయాలంటే పరీక్షించబడాలన్నమాట. దీంట్లో ఏదైనా రోగం ఉందా, దగ్గుతుందా, తుమ్ముతుందా, లేకపోతే మెదలకుండా పడుకుంటుందా, హుషారుగా ఉంటుందా, ఏంటి అసలు దీంట్లో అసలు ఏమైనా జబ్బులు ఉన్నాయా లేవా, అన్నీ కూడా ఈ 4 రోజులు పరీక్షించబడాలి.
ఒక బలి పశువు వధించబడే ముందుగా 4 రోజులు అది పరీక్షించబడాలి. చూడండి, యేసు ప్రభు వారు కూడా పస్కా బలి పశువుగా వధించబడడానికి ఆయన యెరూషలేముకి ఎప్పుడు వచ్చాడో ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త 12వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుదాం ఒక్కసారి. తాను మృతుల్లో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు 6 దినములు ముందుగానే వచ్చేసాడంట. Praise Lord. ఇక్కడ 4 రోజులే అన్నారు కదండి, మరి ఇక్కడ యేసు ప్రభు వారు 6 దినాలు ముందుగానే వచ్చాడు కదా అని చాలామందికి అనుమానం రావచ్చు, వస్తుంది. అయితే మీకు యూదుల టైం టేబుల్ తెలవాలి, సమయం తెలియాలి. యూదుల యొక్క సమయం, నేను ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళాను కాబట్టి అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందంటే, డే ఎప్పుడు స్టార్ట్ అయిద్దంటే సాయంకాలం నుంచి 3 గంటల నుంచి అక్కడ రోజు ప్రారంభించబడుతుంది. కొంచెం ముందు జరుగుకుని కొంచెం జరగండి, అక్కడ తడి ఉన్న పర్లేదులే కానీ మీరు జరగాల్సిందే. మండే అగ్నల్లే రాదేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వాళ్ళే ప్రవహించుమా, అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా, మండే అగ్నల్లే రాదేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వాళ్ళే ప్రవహించుమా. హల్లెలూయా. అయితే పస్కా బలిని ఎప్పుడు తీసుకొని రావాలి, రెండో మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. త్వర త్వరగా దైవజనులు మన మధ్యలోకి వచ్చారు. అయితే 10వ రోజు దశమి రోజునే దాన్ని తీసుకొని రావాలి. తీసుకొని వచ్చినప్పుడు దాన్ని పరీక్షించాలి. మరి చూడండి, బైబిల్ కూడా యేసు ప్రభు వారు పస్కా పండక్కి 6 రోజుల ముందుగానే ఆయన యెరూషలేముకి వచ్చేసాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు పస్కా పండగ రోజునే ఆయన వధించబడాలి, ఆ పండుగ రోజే ఆయన బలి పశువుగా వధించబడాలి. కాబట్టి ఆయన ముందుగానే యెరూషలేముకి 6 దినాలు ముందుగానే వచ్చేసాడు. మరి 6 దినాలు అంటున్నారు కదండి, అక్కడ 4-5 రోజులే కనపడుతుంది మనకి ఇంచుమించుగా. అంటే అక్కడ బైబిల్లో మనం చదువుతూ ఉంటే టైం ఎలా ప్రారంభించబడుతుంటే యూదుల టైము సాయంకాలము ఉదయము, లేకపోతే అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినం. బైబిల్ అలా ప్రారంభించబడింది అన్నమాట. సమయం అంటే సాయంకాలం నుంచి వాళ్ళకి డే స్టార్ట్ అయిపోద్ది. 3 గంటల నుంచి ఇంచుమించుగా వారికి రోజు ప్రారంభించబడి మరలా తెల్లవారు 3 గంటల నుంచి సాయంకాలం వరకు వారికి రోజు. మనకేమో మార్నింగ్ ఈవినింగ్ అంటాం, వాళ్ళు ఈవినింగ్ మార్నింగ్ అంటారు. అది వాళ్ళ డే అన్నమాట. కాబట్టి ఇలాగ మనం లెక్కేసుకుంటే యేసు ప్రభువారు పస్కా బలి పశువు వలె, మరి ఆయన ఏమండి పస్కా బలి ధర్మశాస్త్రం ఉంది కదా, మరి యేసు ప్రభువారు ఆయన కొట్టివేశాడా అంటే ఒక చక్కని మాట బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వచనంలో ఆయన ధర్మశాస్త్రాన్ని కొట్టివేయబడడానికి రాలేదు, కానీ ఆయన నెరవేర్చడానికి వచ్చాడు.
ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను
ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను
కొట్టివేయవచ్చితినని తలంచవద్దు.
మీరు కొట్టివేయవచ్చానని మీరు తలంచుకోవద్దు.
నెరవేర్చుటకే
నేను నెరవేర్చడానికి, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికే వచ్చే కానీ ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి కానీ ప్రవక్తల యొక్క మాటలు నేను కొట్టివేయడానికి ఇక్కడికి రాలా.
కొట్టివేయడానికి
ఆయన చెప్పిన మాట చక్కని మాట. Praise Lord. ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరించాడు. ధర్మశాస్త్ర ప్రకారంగానే పస్కా బలి పశువుగా వధించబడడానికి మరి ఆయన యెరూషలేమునకు వచ్చినట్లుగా అది ముందుగానే ఆయన ఎవరితో పరీక్షించబడ్డాడంటే ఆయనలో కూడా ఏ దోషము లేదని నలుగురు సాక్ష్యం ఇచ్చారు. అన్న, కయప, హేరోదు, పిలాతు. ఈ నలుగురు కూడా ఆయన న్యాయస్థానాల దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు యేసు ప్రభు వారిని ఆయన్ని పరీక్షించారు ఫుల్గా. అయ్యా, ఈయన దగ్గర మేము చూస్తున్నప్పుడు ఏ నేరం కనపట్టలేదయ్యా, ఏ దోషం కనపట్టలేదయ్యా, ఈయన పరిశుద్ధుల్లాగే ఉన్నాడు. 4 న్యాయస్థానాలకు తీసుకెళ్ళినా సరే ఆయన దగ్గర ఏ నేరము కూడా కనిపించలే. ఇప్పుడు పస్కా బలి వధించేటప్పుడు ఏం చేయాలంట? పరీక్షించబడాలి. మరి యేసు ప్రభు వారు పరీక్షించబడ్డాడు న్యాయస్థానాల్లో. పిలాతు చేతులు కడుక్కున్నాడయ్యా, ఈయన దగ్గర నాకు ఏ నేరము కూడా కనిపించట్లేదు, ఈ దోషం మా మీద ఉండకూడదు, మా పిల్లల మీద ఉండకూడదని ఆయన చేతులు కడిగేసుకున్నాడు. కాబట్టి ఇప్పుడు పస్కా బలి 10వ రోజునే దాన్ని అప్పటి నుంచి పరీక్షించబడాలి. ఇది రెండవ మాట. మూడవ మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండం 12వ అధ్యాయం 17వ వచనంలో అది ఎప్పుడు
పులియని రొట్టెల పండుగను మీరు ఆచరింపవలెను.
మీరు ఆచరించవలెను.
ఈ దినమందే నేను మీ సమూహములను ఐగుప్తు దేశములో నుండి
ఈ దినమందే ఐగుప్తు దేశములో నుంచి వెలుపలకు రప్పించి తిని కనుక
వెలుపలికి రప్పించి తిని కనుక మీరు మీ తరములన్నిటిలో ఈ దినమును ఆచరింపవలెను.
ఈ దినమును ఆచరింపవలెను.
ఇది మీకు నిత్యమైన కట్టడగా ఉండును.
ఇది మీకు నిశ్చయమైన కట్టడిగా ఉంటుంది.
మొదటి నెల 14వ దినము సాయంకాలము మొదలుకొని
మొదటి నెల 14వ దినము సాయంకాలము మొదలుకొని
ఆ నెల 21వ దినమున సాయంకాలము వరకు మీరు పులియని రొట్టెలను తినవలెను.
సాయంకాలం వరకు మీరు పులియని రొట్టెలను తినవలెను.
7 దినములు మీ ఇండ్లలో పొంగినదేదియును ఉండకూడదు. పులిసిన దానిని తినువాడు అన్యుడే గాని దేశములో పుట్టిన వాడే గాని ఇశ్రాయేలీయుల సమాజములో కాని.
అన్యుడే కానీ అమ్మా చాలు, 7వ వచనాన్ని దాటి వెళ్ళిపోతున్నాం. ఈ నెల 14వ దినం వరకు మీరు దాన్ని ఉంచుకొనవలెను. ఆ తరువాత ఇశ్రాయేలు సమాజం వారందరూ తమ తమ కూటముల్లో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెము తీసి తాము తాను తిని ఇండ్ల ద్వారముల పైన కూడా నిలువు కమ్ముల మీదను పై కమ్మి మీదను అవి చల్లాలి. ఇది మూడో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇది ఎప్పుడు పస్కా బలి ఎప్పుడు వధించాలి అంటే సాయంకాలం, అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత. యేసు ప్రభు వారిని మనం అక్కడ పస్కా బలి పశువుగా పోల్చి చూసుకున్నట్లయితే ఇంచుమించుగా మరి ఆయన సిలువ యాగము 9 గంటలకే ఆయన్ని కలువరి సిలువలో ఆయన్ని కలువరికి అప్పగించారు. అయితే బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది, లూకా సువార్త 23వ అధ్యాయము 14, 15 వచనాలు ఒక్కసారి మనం చదివితే ఇంచుమించుగా 3 గంటల సమయంలో దేశమంతా ఏమైపోయిందంట, చీకటిగా కమ్మింది. అంటే పస్కా బలి పశువు ఎప్పుడు వధించబడాలి అంటే సాయంకాలం అయినప్పుడు మాత్రమే వధించబడాలి అనటానికి రుజువుగా ప్రకృతిలో దేవుడు ఒక క్రొత్త మార్పును తీసుకొని వచ్చాడు. చదవండి ఆ మాటను ఒక్కసారి, 23వ అధ్యాయం లూకా సువార్త.
ఆజ్ఞను తెలుపబడినట్లు చేయుచున్నాడని మీరు ఈ మనుష్యుని నా యొద్దకు తెచ్చితిరే. ఇదిగో, నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీరు అతని మీద మోపిన నేరములలో ఒక్కటైనను నాకు కనబడలేదు.
ఒక్కటైనను నాకు కనపడలేదు.
హేరోదునకు కూడా కనబడలేదు. హేరోదు అతని మా యొద్దకు తిరిగి పంపెను కదా. ఇదిగో, మరణమునకు తగినదేదియు ఇతడు చేయలేదు.
ఇదిగో.
కాబట్టి నేను
అలాగే 27 మత్తయి సువార్త 25వ అధ్యాయ వచనం కూడా చదువుదాం. 27వ అధ్యాయము 25వ వచనాన్ని.
అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండుగాకనిరి. అప్పుడతడు వారు కోరినట్లు బర్నబాను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయనప్పగించెను.
అప్పుడు అతడు యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ అప్పగించాను. చాలు.
మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా
మధ్యాహ్నము మొదలుకొని ఆ దేశమంతటా కూడా చీకటి కమ్మింది.
చీకటి
ఇది మనకు కావాల్సిన పాయింట్. Praise Lord. అది ఏంటంటే అది పస్కా పండుగ. పస్కా బలి పశువుని ఎప్పుడు వధించాలి అంటే సాయంకాలం మాత్రమే దాన్ని వధించాలి. యేసు ప్రభువారు కల్వరి శిలువలో ఆయన పస్కా బలి పశువుగా వధించబడినప్పుడు ఆ ప్రాంతమంతా కూడా ఏమైపోయిందంటే చీకటిమయంగా మార్చబడిపోయింది. అంటే పస్కా బలి పశువుగా ఆయన వధించబడుతున్నాడు అనటానికి ఎన్నో రుజువులు బైబిల్ గ్రంథంలో, క్రొత్త నిబంధనలో మనం గమనిస్తూ ఉంటాం. అలాగే చూడండి, మరి నిర్గమకాండంలోనే 12వ అధ్యాయం 7వ వచనంలోనే ఆ రక్తాన్ని ఎలాగ ఉపయోగించాలి అనేది కూడా అక్కడ చక్కగా నిలువు కమ్మికి పోయాలంట, అడ్డ కమ్మికి కూడా పోయాలి. ఈ నిలువు కమ్మి అడ్డ కమ్మి దేనికి సాదృశ్యంగా కనిపిస్తుందంటే సిలువకు సాదృశ్యంగా ఉంది. Praise Lord. Calvary సిలువ చూడండి ఒకసారి. అక్కడ మనం కలువరి సిలువను చూసినప్పుడు నిలువు కమ్మికి అడ్డ కమ్మికి ఆ పస్కా రక్తాన్ని పూసినప్పుడు ఆ కుటుంబం వారు రక్షించబడతారు. కలువరి సిలువలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనందరి కొరకు పస్కా బలి పశువు వలె వధించబడ్డాడు అనటానికి అదొక రుజువుగా అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. చివరికి ఒక్క మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ పస్కా బలి పశువుని ఎవరో భుజించాలి, ఎవరు భుజించాలి, ఎవరు భుజించకూడదు, ఈ మాట కూడా మనం చూస్తే అదే 12వ అధ్యాయం 48వ వచనాన్ని ఒకసారి మీరు చదవండి ఆఖరిగా.
మీ యొద్ద నివసించు పరదేశి యెహోవా పస్కాను ఆచరింపగోరిన యెడల
పరదేశి ఆచరింపగోరిన ఎడల
అతనికి కలిగిన ప్రతి మగవాడును
అతనికి కలిగిన ప్రతి మగవాడును, ప్రతి మగవాడు కూడా ఏం చేయాలంటే సున్నతి పొందవలెను.
సున్నతి పొందవలెను. తరువాత
తరువాత అతడు సమాజంలో చేరి దాన్ని ఆచరించవచ్చు. అటివాడు మీ దేశంలో పుట్టిన వానితో సమానుడగును. సున్నతి పొందని వాడు దాన్ని తినకూడదు. Praise Lord. ఇది మన క్రొత్త నిబంధనలతో పోల్చుకొని చెప్తే, పోల్చుకున్నట్లయితే యేసు ప్రభువారు మరి ఆయన శరీరాన్ని రక్తాన్ని ఎవరు తినాలి, ఎవరు తినకూడదు మనందరికీ తెలుసు. బలారాధనలో పాల్గొనే మనందరం కూడా కొంతమంది బలారాధన అనగానే లెగిసి వెళ్ళిపోతారు. ఎందుకు లెగిసి వెళ్ళిపోతారంటే వారు ఇంకా రక్షించబడల, ముంచుట బాప్టిజం ద్వారా సున్నతి వారికి జరగల.
ఎవరైతే సున్నతి పొందుకుంటారో, సున్నతి అనగా క్రొత్త నిబంధనలో బాప్టిసానికి సాదృశ్యంగా ఉంది. ఎవరైతే బాప్టిసం పొందుతారో వారు ఆ పస్కాలో భుజించడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు సమాజంలో చేర్చబడతారు. పరదేశీ అయినా సరే వారు సమాజంలో చేర్చబడి వారందరూ కూడా ఆచరించడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రభు బల్లకు సాదృశ్యంగా ఈ పస్కా ఆయన శరీరముగాను ఆయన రక్తంగాను మనం భావించాలి. ఎందుకంటే ఇదంతా కూడా పాత నిబంధన ఆచరించడం కాదు, కానీ ఇదంతా ఒక మాదిరికరమైన జీవితం మనం జీవించడానికి ప్రభు మనకు నేర్పించిన చాలా విషయాలు ఈ పస్కా పండుగ ద్వారా మనం నేర్చుకోవచ్చు. కాబట్టి దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ సమయంలో దైవజనులు మరి అభిషక్తులు మన మధ్యలో ఉన్నారు. సంపతయ్య గారు వారు కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని.